అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈరోజు మనం చిన్న ఒక చక్కటి కథ చెప్పుకుందాం. నీతి కథ అని చెప్పేసి మనము తెలుసుకోండి. ప్రధానంగా ముగ్గురు ఒక గ్రామవాసులు, వాళ్ళు చీకట్లో ఒక చిన్న నది, ఆ నది కాలువ దాటాలి. ఈ నది నది కాలువ దాటేటప్పుడు వాళ్ళ వాళ్ళ మానసిక విధానం ఎలా పనిచేస్తుంది, వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు మానసికంగా ఎలా ఉన్నారు అనేది మనం ఇక్కడ కథలో తెలుసుకుందాం. ఈ ముగ్గురులో ముందు ఒక మనిషి భక్తుడు, పరమ ఉత్తమమైన భక్తుడు. రెండవ మనిషి సాధారణమైన వ్యక్తి, అతను ఒక గృహస్థు ధర్మాలు పాటించే సాధారణమైన వ్యక్తి. మూడవ మనిషి దొంగ. భక్తుడు, సాధారణమైన మనిషి, దొంగ. వీళ్ళ వీళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మనం కథలో తెలుసుకుందాం. ముందుగా మనకు వచ్చేసి ఇది చీకటి సమయము. వీళ్ళు రాత్రి వేళలో వీళ్ళు ఈ చెరువుకి నదికి సంబంధించిన ఏదైతే పిల్ల కాలువ ఉందో ఈ పిల్ల కాలువ వీళ్ళు దాటాలి. అంటే నైట్ వేళలో వీళ్ళు ఈ పిల్ల కాలువ దాటాలి. వీళ్ళు ముగ్గురు కూడా ఒకరికొకరికి సంబంధం లేదు, ఒకరికొకరు పరిచయం లేరు, ఒకరు కూడా ఒక ముగ్గురు కలిసి రావడం లేదు. ముందుగా భక్తుడు వెళ్తున్నాడు. ముందుగా భక్తుడు వెళ్తుంటే ఈ నది దగ్గరికి వచ్చిన తర్వాత ఈ శిల ఏదైతే కాలువ ఉందో కాలువ దాటే సమయంలో అతనికి చెరువులో వచ్చేసేసి ఒక ఆకారం కనిపించింది. ఆకారం కనిపిస్తుంటే ఈ భక్తుడు ఏం చేసిండని చెప్పేసి అంటే, ఆదిదేవుడు, దేవాది దేవుడు పరమశివుడు నా కోసం ప్రత్యక్షమై ధైర్యంగా ఉండు బిడ్డ, నీ వెనకాల నేనే ఉన్నాను, ఈ కాలువ నేనే నిన్ను దాటిస్తాను అని చెప్పేసి అని పరమేశ్వరుడు నా కోసం ప్రత్యక్షమయ్యాడు అని చెప్పేసి అని పరమ భక్తితో పరమ భక్తితో మనోధైర్యంతో ఈ భక్తుడు వచ్చేసి కాలువ దాటి ఈశ్వరునికి ఈశ్వరునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసి, పరమేశ్వర నన్ను నువ్వు ఈ కాలువ ఎలాంటి హాని లేకుండా నన్ను నువ్వు దాటించావు తండ్రి అని చెప్పేసి అని తనను తను స్ఫూర్తి గుణంగా కృతజ్ఞత భావంతో భగవంతునికి సమర్పించుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. భక్తుడు ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత సాధారణ మనిషి వచ్చిండు. సాధారణ మనిషి కూడా ఆ పిల్ల కాలువ దగ్గరికి రావడంతో ఆయనకు కూడా ఇదే ఆకారం కనిపించింది. ఇదే ఆకారం కనిపించినప్పుడు ఉంటే చీకటి వచ్చేసి ఉంటే చెరువులో ఏముంటుంది, ఉంటే మా అంటే అని చెప్పేసి అని ఏదో తుమ్మ మొద్దు ఉంటుంది, ఏదైనా చెట్టు మొద్దు ఉంటుంది, అందుకని ఎక్కువ ఏముంటుందని అతను ఏం లేదు, నిత్యంగా ఎలాగైతే వెళ్తాడో అలాగనే వచ్చేసి ఆ కాలువ దాటేసి ముందరికి వెళ్ళిపోయిండు. ముందరికి వెళ్ళిపోయిన తర్వాత తన ఇంటికి తాను వెళ్ళిపోయిండు. చివరకు దొంగ వచ్చిండు. దొంగ వచ్చినప్పుడు ఏమైంది, ఇది దాటుతుంటే అది కూడా అదే ఆకారం దొంగ కూడా కనొచ్చింది. ఆ అయ్యా బాబోయ్, నన్ను ఎవరో పట్టుకోవడానికి వస్తున్నారు, దొంగ కదా, ఎవరో పట్టుకోనికి వస్తున్నారు అని చెప్పేసి లగెత్తుకెళ్ళి అది ఒక్క కాలును ఒక్క దూకును దూకేసి భయంతో ఇంటికి పరిగెత్తి పారిపోయాడు దొంగ. వీళ్ళు ముగ్గురు కూడా మర్నాడు తెల్లవారుజామున, తెల్లవారిన తర్వాత మర్నాడు తెల్లవారిన తర్వాత అసలు రాత్రి మాకు కనిపించింది ఏంటి అని చెప్పేసి అని తెలుసుకుందామని ఒక ఆతృతతోటి వచ్చారు. ముందుకు వచ్చేసి భక్తుడు వచ్చిండు. భక్తుడు వచ్చినప్పుడు కనిపించింది తుమ్మమొద్దు. రాత్రి నేను తుమ్మమొద్దును చూసి పరమేశ్వరుడు నా కోసం అని చెప్పేసి ప్రకటితమయ్యి నాకు ధైర్యం ఇచ్చిండు అని చెప్పేసి అని నా సొంత ధైర్యంతో భగవంతుని మీద నాకున్న నమ్మకంతో నేను ఈ కాలువ దాటానా, పరమేశ్వరుడు ఎలా ఏదన్నా ఒక రూపంగా వచ్చేసి నన్ను అనుగ్రహించిండు అని చెప్పేసి అని నాకు ఇది కనిపించడము భగవంతుడే నన్ను కనిపించిండు అని చెప్పేసి నా నమ్మకం, నాలోని ఒక ధైర్యాన్ని నింపి నేను ఈ కాలువ దాటగలిగాను, నాకు ఇది దేవుడు ఇచ్చిన వరమే అని చెప్పేసి అని పూర్తి విశ్వాసంతో అయ్యో రాత్రి అయితే నేను చూసింది అయితే తుమ్మమొద్దుని దేవుని కాదు అని చెప్పేసి అని ఒక రియలైజ్మెంట్ అయ్యి పోయింది. సాధారణ మనిషి వచ్చిండు, అసలు ఏంది మనకు రాత్రి కనిపించింది అని చూసా నిజంగానే ఉన్నది ఆడ తుమ్మ మధ్య ఉంది. ఆ రాత్రి మనం తుమ్మ మధ్య అనుకున్నాం, ఇది పగలు కూడా తుమ్మ మధ్య ఉంది, సరేలే అని చెప్పేసి తను వెళ్ళిపోయాడు. తర్వాత దొంగ వచ్చిండు, దొంగ కూడా చూసిండు. రాత్రి మనం తుమ్మ మొద్దును చూసి నేను వచ్చేసి దొంగ ఏదో మనిషిని దొంగ ఉన్నాను, దొంగని కనుక ఎవరో వచ్చి పట్టుకుంటారు అని చెప్పేసి భ్రాంతి చెందినా ఏం చేద్దాము, మనం చేసే వృత్తి లాంటిది, ఏదో చూసినా కానీ భయపడక తప్పదు. దొంగకు అంటే భయమే కదా, ఏదైనా చూస్తే ఎవరైనా చూస్తారేమని చెప్పేసి దొంగకు ఉన్నంత భయం ఇంకెవరికి ఉండదు. ఎవరికి పట్టుబడకుండా చాకచక్యంగా తెలివంత ఉపయోగించి పారిపోవాల్సి వస్తుంది, లేదంటే పట్టుబడతారు కదా. వీళ్ళకి ఏ సమయంలో ఎప్పుడు ఎక్కడ ఎట్లా పోవాలనేది పూర్తిగా నక్షత్రాల మీద కూడా పట్టు ఉండేది అనమాట పూర్వం దొంగలు, అది వేరే విషయం. ఈడొచ్చేసి నీతి ఏంటి అంటే యద్భావం తద్భవతి. నువ్వు ఎలాగైతే ఆలోచిస్తావో ఒకటే రూపం, ఒకటే మూర్తి, ఒకటే మనిషి నీకు అన్ని రకాలుగా నీకు అర్థమవుతుంది.
నీ లోపట ఉన్న గుణతత్వాలను బట్టి అక్కడ ప్రకటితమవుతుంది. కానీ సత్య అసత్యాలు అనేటివి మాత్రము అవి వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సత్య అసత్యాలు అనేటివి వేరు. ప్రకృతిలో జరుగుతున్నది నిజమేందో అది నిజం కాదేందో అని చెప్పేసి అనేది నీకు తెలియదు. నీకు ఒకరి మీద ఉన్న అభిప్రాయం మాత్రమే నువ్వు ప్రకటితం చేస్తున్నావు. అది సత్యం అని చెప్పేసి అనుకోవడం అవివేకం అవుతుంది. ఒక్కొక్కసారి మనం కళ్ళతో చూసింది కూడా మనని మోసం చేస్తుంది. కళ్ళు మోసం చేస్తాయి. ఎన్నోసార్లు సైంటిఫిక్ గా కూడా మన నిరూపణ జరిగింది. ఎన్నోసార్లు మనం విశేషంగా వచ్చేసి కళ్ళు మోసం చేస్తాయి అని చెప్పేసి అని మనం సైంటిఫిక్ గా కూడా నిరూపణ జరిగింది. అందుకోసం చెప్పేసి అని కళ్ళతో చూసి ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాతనే మనం ఏదైనా కానీ సత్యం అని చెప్పేసి అని గ్రహించాలి. అందుకోసం చెప్పేసి అని ఎవరు చెప్పినా వినొద్దు, విన్నంతనే వేగపడొద్దు. విన్న దాంట్లో సత్యం అసత్యం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కూడా అర్థం చేసుకున్నవాడు మాత్రమే ఉత్తముడు అని చెప్పేసి అని శాస్త్ర ప్రమాణం. అందుకోసం చెప్పేసి అని ఏదో ఏదో చెప్పారు, ఎవరెవరో ఏదో అనుకున్నారు, జీవితాలు పాడు చేసుకోవద్దు. మీ వెనకాల వస్తున్నాయి అన్ని కూడా రూమర్సే కావచ్చు, నిజం అనేది వేరుగా ఉండొచ్చు, నిజం అనేది వేరుగా ఉండొచ్చు. ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చిండు నాగర్ కర్నూలు నుంచి. వచ్చేసేసి, అయ్యా మా పక్కింటి అమ్మాయి నన్ను చూసి లోట పట్టుకొని అక్కడ పోయేది ఉన్నది, ఇక్కడ వచ్చింది, ఏదో నా మీద జల్లి ఉంటుంది, నాకు ఏదో చేసి ఉంటుంది, నాకు అందుకోసం చెప్పేసి నన్ను చూసి ఇక్కడ వచ్చింది అని చెప్పేసి అని చెప్పేసి అని మాట్లాడిండు. అంటే నీకు ఆ అమ్మాయి చేతిలో లోటనే కానొచ్చింది కానీ పసుపు కుంకుమ కోడిగుడ్లు నలకూర అది ఇది అని చెప్పేసి నాకు కనొచ్చిందంటే ఏం లేదు, మరి ఉంచుకున్నాను కలవనికి పోయిందేమో నీకేం తెలుసు అన్న. నేను నేను సింపుల్గా నేను అదైతే బయట నేను చెప్తున్నాను, ఏదైనా తప్పుగా అర్థం చేసుకుంటే దయచేసి క్షమించండి. అరే ఆమె పర్సనల్గా ఏమైనా ఉన్నాయేమో కాంటాక్ట్ కలవనికి కూడా పోవచ్చు, నిన్ను చూసి వచ్చేసి మళ్ళీ నాకు ఏదైనా నాది ఏదైనా పర్సనల్ ఉంటే అది బయట పడుతుండొచ్చు కూడా, ఇట్లా బయటికి పక్కకు మళ్ళీ రావచ్చు కదా. లేదంటే నిజంగానే ఏదైనా దొంగతనం చేయడానికనే పోవచ్చు, ఇంకేదన్నా నీకు తెలియకుండా ఏదైనా సీక్రెట్ చేయడానికి వచ్చు. నీ ఇంటికి పోయినంత మాత్రాన నీకే ఏదైనా ఒక హాని చేస్తుందని చెప్పేసి అని అవివేకం కావచ్చు కదా, నీకు నిరూపణ లేదు కదా, నీకు పట్టుబడలేదు కదా. అందుకోసం చెప్పేసి అని ఏదైతే మనం అనుకుంటున్నామో అదే ఆడ జరిగింది అని చెప్పేసి అనుకోవడం అవివేకం అవుతుంది. అది నిజం కాదు, నీ అనుమానం మాత్రమే. ఈ అనుమానం నిజం అని చెప్పేసి అనుకున్నావు అనుకో, నీ జీవితమే పాడవుతుంది. అందుకోసం చెప్పేసి అని వివేకం అనేది రావాలి. చూసేంత వరకు ఏది నమ్మొద్దు. ఒకరొకరు అంటారు ఇది చేసిన అది చేసిన ఇట్లా అట్లా అట్లే అంటారు. నువ్వు చూసినావా? నేను చూసేంత వరకు నమ్మను, నువ్వు చూసేంత వరకు నమ్మకు. నువ్వెందుకు ఓడిపోతావు నేను చూస్తా.
రూమర్స్ అనేటివి ప్రధానంగా పట్టించుకున్నన్ని రోజులు కూడా జీవితం పూర్తి కూడా నరకయాతననే. నేను నీ గురించి ఎవరైనా ఏమని అనుకోని, ఎవరైనా ఏమని అనుకోని వాళ్ళ అభిప్రాయం మాత్రమే, అది నిజం కాదు. వాళ్ళ అభిప్రాయం వేరు, నీ నిజం వేరు. నీ నిజం అనేది ప్రామాణికంగా సత్యప్రకాశమైన ఈశ్వర చైతన్యంతో నువ్వు ఉండి సత్యాన్ని నువ్వు నమ్ముకున్నప్పుడు వాళ్ళ అభిప్రాయంతో నీకు అవసరం లేదు. అది వాళ్ళ అభిప్రాయం మాత్రమే కదా, నిజం కాదు కదా. నిజానికి మాత్రమే కర్మబంధం ఉంది, అబద్ధానికి కర్మబంధం ఉంది. కానీ ఇతరుల అభిప్రాయంతో నీకు కర్మ పెరుగుతుందని శాస్త్ర ప్రమాణం ఇక్కడ లేదు. నీవు చెయ్యని తప్పు కూడా ఎవరైనా నీ గురించి తలుసుకున్నట్లయితే నీ పాప కర్మ వాళ్ళు మోస్తారు అనేది శాస్త్ర ప్రమాణం. ఇక్కడ ఏముంది? నీవు ఏదైతే తప్పు చేయలేదో ఆ తప్పు వాళ్ళు మోస్తున్నారు అంటే నీ పాపం వాళ్ళు మోస్తున్నారు అనేది శాస్త్ర ప్రమాణం. మనకు మహానుభావులు సాధకులు షిరిడి సాయిబాబా గారు ఇక్కడ ప్రామాణికంగా చెప్పారు. ఒక మాటలో ఆయన చరిత్రలో వస్తుంది, నువ్వు లేనప్పుడు, నీ తప్పు లేనప్పుడు నీ గురించి ఎవరైనా తలుసుకుంటున్నారంటే సంతోషించు, నీ కర్మ వాళ్ళు తీర్చుకుంటున్నారు, నీ పాపం వాళ్ళు మోస్తున్నారు. కారణం ఏంది? ఒక మనిషి గురించి మనం, ఒక భగవంతుని గురించి మనం పాజిటివ్ గా తలుచుకుంటే వాళ్ళ పుణ్యలోకాలు మనకు వస్తాయి. ఒక మనిషి గురించి, ఒక దేవత గురించి మనము నెగిటివ్గా తలుచుకుంటే మనకు వచ్చేసి ప్రకృతి నుంచి శాపాలు, ఆ మనిషి నుంచి వచ్చేసి విశేషమైన పాపాలు అనేటివి వస్తాయి. ఇది శాస్త్ర ప్రమాణం. అందుకోసం చెప్పేసి అని మరీ మరీ చెప్తున్నాను, మీ గురించి ఎవరైనా కానీ మీరు చెయ్యని తప్పులు ఎవరైనా కానీ మోసినట్లయితే సంతోషించండి, మీ పాపాలు వాళ్ళు మోస్తున్నారు. అది ఎవరైనా కావచ్చు, బంధువర్గము, మిత్రవర్గము, ఇంటి పక్కనున్నోళ్ళు, వ్యాపారంలో భాగస్వాములు, ఎవరైనా సరే కావచ్చు, మీ పాపాన్ని వాళ్ళు మోస్తున్నారు. ఇది శాస్త్ర ప్రమాణం. మీ కాంతి శరీరానికి వాళ్ళకి ఒక బంధం ఏర్పడుతుంది. మీ గురించి వచ్చేసి వాళ్ళు ఏదైనా చేస్తున్నారు. ఈ సమయంలో మీరు భగవంతుణ్ణి ఆశ్రయించినట్లయితే, పరమేశ్వర నువ్వే దిక్కు, నాకు ఇంకా ఎవరి మీద కూడా నమ్మకం లేదు, నువ్వే నన్ను కాపాడు అని చెప్పేసి అని ఎప్పుడైతే నువ్వు పరమేశ్వరుని పూర్తిగా మనస్ఫూర్తిగా నువ్వు నమ్మి శరణు వేడుకున్నావో ఇంకా నీకు తిరుగులేదు. నీ రక్షణ అనేది ఈశ్వరుడు చూసుకుంటాడు. నీ రక్షణ అనేది ప్రామాణికంగా చెప్తున్నాను. మనకు మనకి ఈడనే మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు చెప్పిన శ్లోకం కూడా వస్తుంది. ధర్మ సంస్థాపన చేయడానికి సాధు సంతుకి ఎప్పుడైతే ఇబ్బంది వస్తుందో నేను అవతారమూర్తిగా వచ్చేసేసి నేను పూర్తి గూఢంగా ఈ యుగ యుగాలను నేను కాపాడుతూ ఉంటాను. పవిత్రానాయ సాధూనాం వినాశనాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
పవిత్రమైన సాధు సంతులకు ఎప్పుడైతే అన్యాయం జరిగిందో ఆ ధర్మ సంస్థాపన కోసం అని చెప్పేసి అని నేను యుగ యుగాలుగా నేను అవతారం తీసుకొని ధర్మ సంస్థాపన చేస్తున్నాను అని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మ మనకు వచ్చేసి గీతోపదేశంగా కూడా ఇక్కడ శాస్త్ర ప్రమాణంగా మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ నేను గుర్తు చేస్తున్నది ఏంటి అని చెప్పేసి అంటే ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. యద్భావం తద్భవతి, నీ భావం ఎలాగుందో అదే నీకు ప్రకటితం అవుతుంది గనక ప్రతి దాని గురించి తెలుసుకోవాలి అని, ప్రతి దాని గురించి పట్టించుకోవాలని, ప్రతిది కూడా నీ మీద వస్తున్న రూమర్ పట్టించుకోవాలి అని చెప్పేసి అంటే నీ ఎదుగుదల అక్కడే ఆగిపోతుంది మిత్రమా. వాళ్ళకు టైం ఉంది నీ గురించి తెలుసుకుంటున్నారు, వాళ్ళకు టైం ఉంది నీ గురించి ఆలోచిస్తున్నారు, నీకు టైం లేదు భగవంతుని చేరుకోవాలి, నీకు టైం లేదు నువ్వు ఎదగాలి. నేను మరీ మరీ చెప్తున్నాను, నాకు చాలా మంది ఇదే అంటున్నారు, నా పక్కింటోనితోటి గొడవ, నా ఎదురుంటోనితోటి గొడవ, వాళ్ళు నా ఉద్యోగస్తుల్లో గొడవ, ఈ ఉద్యోగస్తులతోటి గొడవ అని చెప్పేసి నేను విని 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 కూడా నా దగ్గరికి దగ్గర దగ్గర కూడా నేను లైవ్ లో కూడా చెప్తాను, ఎవరు కూడా అందనంత ఎత్తుకు ఎదగండి. ఎవరైనా మిమ్మల్ని విమర్శించారంటే అందనంత ఎత్తుకు ఎదగండి. అది మీ ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఇంకెక్కడైనా సరే కావచ్చు. మిమ్మల్ని ఎవరైనా ఒకరు విమర్శిస్తున్నారంటే విమర్శకు అందనంత ఎత్తుకు మీరు ఎదిగారని చెప్పేసి అంటే మీరు ఇంకా పట్టించుకోరు. పట్టించుకోకండి, ఆత్మవిశ్వాసం కోల్పోకండి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అన్ని రకాల శుభాలు మీరు చూస్తారు. నేను మీ సాధక్ మహేష్, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్ నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.